హాయ్ అండి. ఏదో జుమ్మా జుమ్మాకి వచ్చినట్టుగాను జుమ్మా జుమ్మాకి ప్రేయర్ అంటూ ఉంటారు కదా, అట్లాగూ జుమ్మా జుమ్మాకి పక్క రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉండేవాడు పాపం ఆయన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, హీరో గారు పవన్ కళ్యాణ్ గారు. ఇంతకాలంగాను సినీ యువతనే ఉర్రూతలూగించారు. ఇప్పుడు రాజకీయ యువతను కూడా ఉర్రూతలూగించడానికి సిద్ధంగా ఉన్నారు పాపం ఈయన ఉప ముఖ్యమంత్రి గారు. పైగా ఈయనకేవో ఇంకా చాలా కూడా చాలా శాఖల్లో మంత్రిత్వ శాఖ ఇచ్చినట్టున్నారు బాబు గారు. పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణ అభివృద్ధి శాఖ, నీటి సరఫరా శాఖ, పర్యావరణ అటవీ శాఖ, సైన్స్ టెక్నాలజీ, ఇంకా ఏంటి what not everything అనమాట అన్నీ ఇచ్చారు. కాబట్టి ఏంటంటే నిన్న కూడా పాపం ఆయన జగన్మోహన్ రెడ్డి గారి గురించి చాలా చాలా రకంగా మాట్లాడారు ఆయన. ఏంటి ఆయన జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీకి వచ్చే సత్తా లేదు, ఆయనకి అంత ధైర్యం లేదు, అది ఇదని చెప్పి చక్కగా మాట్లాడారు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి ధైర్య సాహసాలేవో సోనియా గాంధీ వాళ్ళని అడిగితే బాగా తెలుస్తుంది, ఆవిడ బాగా చెప్తుంది. తెలియకపోతే బాబు గారికి బాగా తెలుసు కాబట్టి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళందరూ ఆయన్ని తీసుకుని వెళ్ళిపోయి ఒకసారి వెళ్తే ఆవిడ చెప్తుంది, బిగిసిపోతుంది. జగన్మోహన్ రెడ్డి అనగానే బిగిసిపోతుంది ఆవిడ, మా హావభావాల్లోనే తెలిసిపోతుంది మొత్తం. అయితే అలా ఉంటాయి. మరి ఆయన ధైర్య సాహసాలు సరే అలా ఉంచండి, పారిపోయాడు అనుకుందాము, జగన్మోహన్ రెడ్డి గారు పారిపోయారని అనుకుందాము. ఈయన పాపం ఒంటరిగా చేయలేదు కదా. ఇప్పుడు పక్కన రాష్ట్రంలో విజయకాంత్ ఉండేవాడు మొన్న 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 వరకు రాజకీయాల్లో బాగా అతను ఒక టైంలో ప్రతిపక్ష నాయకుడిగా కూడాను బాగా ఉన్నాడు జయలలిత టైంలో, చాలా మంచి పేరు సంపాదించి ఆయన ఒంటరిగానే పోరాడాడు, ఎవరితోనూ కూటమిలు ఎవరితోనూ ఎవరిని కట్టుకోలేదు. కానీ జైల్లో ఉన్న మా బాబుగారిని పరామర్శించుకుని వెళ్ళి వచ్చి గబగబా కింద మీద పడిపోయి ఆ కింద దొర్లి అది చేసి ఇది చేసి మొత్తానికి నేను ఆయనకి సపోర్ట్ ఇస్తాను. ఎందుకు సపోర్ట్ ఇవ్వటం? ఇప్పుడు మనకి చాలా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, అభిమానులు ఉన్నారు అన్నప్పుడు మనం చేసే పనులన్నీ కూడా జనాలకు నచ్చుతాయి అన్నప్పుడు ఒంటరిగా రావాల్సింది కదా. అందుకని కాబట్టి ఏంటంటే ఇవాళ ఏదో ఇల్లు అలకగానే పండగ అయిపోయినట్టుగా ఇవాళ ఏదో 4 మంత్రిత్వ శాఖలు వచ్చి ఉప మంత్రి అయిపోయినంత మాత్రాన ఒకటైతే గుర్తుపెట్టుకోవాలండి, ఏది కూడా పదవులు కానీ ఇవి కానీ శాశ్వతం కాదు. మనం మంచి చేసిన మంచి మాత్రమే శాశ్వతంగా ఉన్నది. కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. పాపం మొన్న ఈయన గారి గురించి వాళ్ళ అన్నగారు కూడా చాలా బాగా చెప్పారు. మొన్న పబ్లిక్గా ప్రకటన చేసి హెచ్చరించారు, ప్రకటన కూడా కాదు అది, జనాల్ని హెచ్చరించారు, అనవసరంగా పరువు తక్కువ మాటలు మాట్లాడటానికి వీల్లేదు ఎవరు కూడాను. మా కూటమి చాలా చాలా అతి కష్టం మీద వచ్చింది, పాపం అందరినీ కలుపుకుని రావటానికి మేము ఎంతో కష్టపడ్డాము. కాబట్టి అనవసరమైనవి పరువు తక్కువ వ్యాఖ్యానాలు, పరువు తక్కువ పోస్టులు పెడితే మాత్రం ఊరుకునేది లేదని హెచ్చరించారు వీళ్ళ అన్నగారు నాగబాబు గారు. ఈయన ఎవరంటే నడువులో నడిపాయన అంటారు కదా, అట్లాగో మధ్యలో ఉన్నాయన్నమాట. అన్నకి తమ్ముడికి మధ్యలో ఉన్నాయన. అన్నగారు మెగాస్టార్గా బాగా పేరు ప్రఖ్యాతుల్లో ఉన్నప్పుడు ఆయనకి ఆయన షెడ్యూల్స్ చూసి, ఆయన డేట్స్ చూసి, ఆయన అపాయింట్మెంట్స్ చూసి ఆయనకి చాలా కొమ్ము కాశారు. పాపం ఆయనకి నీడలాగా వ్యవహరించారు. ఎందుకంటే ఆయన ఒక చంద్రుడు లాంటి వాళ్ళు అనమాట. ఈ అన్న తమ్ముడు ఇద్దరు సూర్యుడు లాంటి వాళ్ళు అనమాట. ఆ సూర్యుడి వెలుతురు చంద్రుడు తీసుకుని ఎలా ప్రకాశిస్తాడో స్వప్రకాశం లేకుండా అలాగంటే వాడు పాపం చాలా గొప్ప సేవలు చేశాడు అన్నగారికి. తర్వాత ఇప్పుడు తమ్ముడికి కూడాను సేవలు చేశాడు. ఎందుకంటే ఏదో ఆయన సినిమాలు ఆరెంజ్ లాంటి సినిమాలు తమ్ముడు వీళ్ళ బ్రదర్స్తో వాళ్ళ హెల్ప్తో తీసుకున్నట్టుగా చెప్తారు. పైగానేమో ఆరెంజ్ ఫ్లాప్ అయిపోయింది. ఏది ఏమైనప్పటికీ జబర్దస్త్ నటుడు అంటే ఆయనను అందరూ గుర్తిస్తారు కానీ వేరేగా ఏ విధంగానూ తన సొంత స్వప్రకాశంగా ఎవరు గుర్తించలేరండి. కాబట్టి ఏంటంటే తమ్ముడు ఎప్పుడైతే పార్టీ పెట్టాడో పార్టీకి అనేక రకాలుగాను సేవలు అందిస్తూ తరించిపోయాడు ఈ అన్నగారు. పాపం సీఎం రమేష్ గారికి అనకాపల్లిలో సీటు ఇవ్వటానికి అక్కడ 4-5 రోజులు కొన్నాళ్ళు ఉండి తట్టాబుట్టా సర్దుకుని మరీ వచ్చేసేసాడు, ప్యాకప్ చేసుకుని వచ్చేసాడు. అంటే సినిమాల్లో ప్యాకప్ అనగానే ఆర్టిస్టులు అందరూ మేకప్లు గీకప్లు అన్నీ తీసి కాస్ట్యూమ్లు అన్నీ తీసేసి వాళ్ళ సొంత కాస్ట్యూమ్లు వేసి ఎట్లా వస్తారో అట్లాగో ప్యాకప్ చేసుకుని వచ్చేసేసాడు ఆయన. అట్లాంటి వాళ్ళకి పాపం కనీసం బాబుగారి పుణ్యమంటూ గెలిచిన పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే వర్మ గారు లేకపోతే ఆయన అక్కడ ఆయన సపోర్ట్ లేకపోతే ఈ పవన్ కళ్యాణ్ గెలిచేవాడు కాదని వైసీపీ వాళ్ళు అంటున్నారు. అయితే ఈ వర్మగారి వల్ల గెలిచాడో మరి ఏ గెలిచారో కానీ మొత్తానికి సీఎం రమేష్ మాత్రం పాపం ఈయన్ని అభినందించాలి, ఈయనకి రుణపడి ఉండాలి. ఎందుకంటే ఈ నాగబాబు అనే ఆయన్ని అక్కడ ఖాళీ చేయించేసి అక్కడ అనకాపల్లి ఎంపీ సీటు తీసుకున్నారు కాబట్టి ఆయన ఏదన్నా ఫ్యూచర్లో ఆయన వాళ్ళు బాబుగారు వాళ్ళు కూడా కూడబలుకొని ఇట్లాంటి మంచి ఒక అన్న, ఒక చక్కటి ఒక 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 రకమైన ఒక సహాయ సహకారాలు అందించే ఒక బ్రదర్ కోసం, సహోదరుడి కోసం ఎంతో, పైగా ఈయన వీళ్ళ సొంత సొంత అన్నదమ్ముళ్ళకే కాదు సహోదరుడుగా ఉండటం, అందరికీ సహోదరుడుగా ఉండి సహాయ సహకారాలను అందిస్తూ ఉంటారు పాపం నాగబాబు గారు. కాబట్టి పైగా అవసరానికల్లా ఎప్పుడు కావాలన్నా ఈ మధ్యకాలంలో పాపం తనదంటూ ఒక ఉనికిని చాటిస్తున్నారు పాపం ఈ నాగబాబు గారు. కాబట్టి ఈయనకి తప్పకుండా ఏదో ఒకటి ఆ మధ్య ఏదో తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఏదో పోస్ట్ ఇస్తారు అని అనుకున్నారు. అట్లాంటిది ఏదో తప్పకుండా ఇస్తారులేండి. ఎందుకంటే బాబు గారు కూడాను రుణం ఉంచుకోరు, ఎవరు రుణం ఉంచుకోరు. కాబట్టి చంద్రబాబు గారు కూడా ఆయన ఏదో ఆలోచించి పెద్ద మనసు చేసుకుని ఏదో ఇట్లా ఈ మెగా బ్రదర్కి ఏదన్నా ఒక చక్కటి ఒక అంటే ఆయనకి మనశ్శాంతి. ఎందుకంటే ఇంకోటి అన్న తమ్ముడుకి ఈయన సహోదరుడిగా కూడా కాదు, వాళ్ళ అమ్మాయి నీహారిక అనే అమ్మాయి కూడాను ఒక మంచి గుర్తింపు కలిగిన నటి, యాంకర్ అనమాట. ఆవిడకి తండ్రిగా కూడా ఈయన మంచి ప్రసిద్ధి పొందాడు. కాబట్టి ఏంటంటే నీహారిక గురించి ఎన్నో రకాల ఎన్నో వార్తలు మనం చూస్తూ ఉంటాం, ఎన్నో చూసాము గతంలో కూడాను. ఆమె కూడా చాలా ప్రఖ్యాతి, నోటోరియస్ అని నేను చెప్పటం కాదండి. నోటోరియస్ అంటే తప్పుగా ఒక రాంగుగా ప్రఖ్యాతి చెందటం అనమాట నోటోరియస్ అంటే. నోటోరియస్ అని కాదండి, అమ్మాయిని ఆ మధ్య ఎక్కడో పాపం పట్టుబడితే అట్లా ఇట్లా అన్నారు కానీ అట్లా కాదు, కానీ మంచిగా అమ్మాయి చాలా మంచి నటి, మంచి యాంకరు, మంచి మాటకారి అని చెప్పాలి. ఆ అమ్మాయికి కూడా తండ్రి కాబట్టి ఇంతమందిని మోసిన ఇంతమందికి సహాయ సహకారాలు అందించి సపోర్ట్ చేస్తూ బ్యాక్ బోన్గా వెన్నుదన్నులు అందిస్తున్న ఈ పాపం ఈ నాగబాబు గారికి మాత్రం ఏదన్నా ఒక మంచి పోస్ట్ ఇస్తే, గవర్నమెంట్లో ఒక మంత్రికి పదవికి ధీటుగా ఉన్న పోస్ట్ ఇస్తే చాలా ఆయనకు కూడాను ఒక మనస్సు శాంతిస్తుంది. ఆయన కూడాను ఆయన చేసిన కష్టానికి కూడా ఫలితం దక్కుతుంది. ఎంత ఆయన చేసిన పోరాటాలు ఎన్నో ఎన్నో విషయాలు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరు పోరాడుతున్నా వాళ్ళ దగ్గర వాళ్ళతో వాళ్ళకి చేతులు కలిపి చక్కగా చేశాడు ఆయన అని చెప్పాలి. కాబట్టి ఏంటంటే ఇలాంటి వాళ్ళకి రుణం మాత్రం ఎవరు ఉంచుకోకూడదండి. కాబట్టి తొందరలో మనం బాబుగారు కూడా మంచిగా ఇట్లాంటి వాళ్ళని గుర్తిస్తారు కాబట్టి మీ తొందరలో మనం ఈయనని నాగబాబు గారిని ఒక మంచి పదవిలో చూడబోతున్నాము. సో అదండి సంగతి. మరి మంచి మంచి పదవిలోనే చూడాలి అని ఆకాంక్షిద్దాము. అట్లాగే తిరుమల తిరుపతిలో గనక ఆయన పోస్ట్ ఇస్తే గనక మెయిన్ పోస్టు అంతకంటే మంచి విషయం ఏం లేదు. కాబట్టి అన్నీ మంచిగా జరుగుతాయి అనుకుందాం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.